కలలో మామిడికాయ కనిపిస్తే అర్థం: మామిడికాయ సంపద, శ్రేయస్సు, ఆనందం, ఆరోగ్యం, విజయాలుకు సంకేతం. కానీ కలలో అది ఎలా కనిపించిందో, మీరు ఏం చేస్తున్నారో ఆధారంగా అర్థం మారుతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కల యొక్క అర్థం. ఒకటి. పచ్చి మామిడికాయలు చూడటం. కొత్త అవకాశాలు రావడం. వ్యాపారంలో వృద్ధి, కానీ కొంత కష్టంతో లాభం. కుటుంబంలో చిన్న సమస్యలు తొలగిపోవడం. రెండు. పండిన మామిడికాయలు చూడటం. సంపద పెరగడం, ధనలాభం. శుభకార్యాల ప్రారంభం. సంతోషకరమైన వార్తలు రావడం. మూడు. మామిడికాయలు తినడం. ఆరోగ్యం మెరుగవ్వడం. ప్రేమ, ఆనందం, శాంతి. కొత్త బంధాలు, స్నేహాలు ఏర్పడడం. నాలుగు. మామిడి చెట్టు పండ్లతో నిండుగా చూడటం. కుటుంబంలో ఐక్యత పెరగడం. వ్యాపారంలో అద్భుత విజయాలు, శుభకార్యాలు జరగడం. ఐదు. మామిడికాయ పాడైపోవడం లేదా చెడిపోవడం. నిరాశ, విఫలం. వ్యాపారంలో నష్టం. కుటుంబ గొడవలు రావడం. శుభాలు. పండిన మామిడికాయ. సంపద, శ్రేయస్సు. మామిడికాయ తినడం. ఆరోగ్యం, ఆనందం. చెట్టు పండ్లతో నిండిపోవడం. సంపద, కుటుంబ ఐక్యత. మామిడికాయలు బహుమతిగా పొందడం. కొత్త అవకాశాలు. అశుభాలు. పాడైన మామిడికాయ. నష్టం, నిరాశ. కాయలు కింద పడిపోవడం. అవకాశాలు కోల్పోవడం. చెట్టు కూలిపోవడం. కుటుంబ సమస్యలు, కష్టాలు. ఏం చేయాలి? పేదలకు పండ్లు దానం చేయండి. కుటుంబంలో ఐక్యతను కాపాడండి. శుక్రవారం అమ్మవారిని పూజించండి. కొత్త ప్రాజెక్ట్ లేదా వ్యాపారం ప్రారంభించండి. ఏం చేయకూడదు? తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. వ్యాపారంలో పెద్ద రిస్క్ తీసుకోవద్దు. కుటుంబ గొడవల్లో పాల్గొనకూడదు. పాడైన పండ్లు తినకూడదు. పరిహారాలు. శుక్రవారం అమ్మవారికి మామిడికాయలు నైవేద్యం పెట్టండి. మంగళవారం రోజున పేదలకు పండ్లు దానం చేయండి. సూర్యునికి ప్రతిరోజూ నీరు సమర్పించండి. ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. పూజలు. శుక్రవారం అమ్మవారికి మామిడికాయలు సమర్పించాలి. మంగళవారం హనుమాన్ ఆలయంలో పూజ చేయాలి. ఆదివారం సూర్యునికి జలాభిషేకం చేసి ప్రార్థించాలి. ఎన్ని రోజుల్లో నిజమవుతుంది? సంపద, లాభాలకు సంబంధించిన కలలు పదిహేను రోజుల్లోపే ఫలితం. ఆరోగ్యానికి సంబంధించిన కలలు ఏడు రోజుల్లో ఫలితం. కుటుంబ సమస్య పరిష్కారం ఒక నెలలోపే మెరుగుదల.
ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఆ, చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.